సీనియర్ సిటిజన్స్కి రాష్ట్రపతి శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయొద్దండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ఈరోజు సీనియర్ సిటిజన్స్కి సంబంధించి రాష్ట్రపతి ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడమే జరిగింది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, సీనియర్ సిటిజన్లు, పెన్షనర్లు అని చెప్పి. సో ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి సంబంధించి ఒక ముఖ్యమైన పోర్టల్ను ఏర్పాటు చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, రాష్ట్రపతి వర్చువల్గా సీనియర్ సిటిజన్ గృహాలను ప్రారంభించడం అయితే జరిగింది. వృద్ధుల కోసం ప్రత్యేక సంక్షేమ పోర్టల్ను ప్రారంభించడమే జరిగింది. ఇప్పటి నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సమస్యలు క్లియర్ చేసేందుకు మనకి ఈ యొక్క పోర్టల్ని అయితే ఏర్పాటు చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, సీనియర్ సిటిజన్ల ఆనందం మరియు శ్రేయస్సు కోసం జాతీయ నిబద్ధత కోసం పిలుపునిచ్చిన రాష్ట్రపతి మనకి అన్ని పౌరులు వారి ఉనికికి సంబంధించి మనకి నిర్ణయాలు తీసుకోవడమే జరిగింది. అదేవిధంగా మరో గుడ్ న్యూస్ ఏంటంటే, భారత ప్రభుత్వం సీనియర్ సిటిజన్స్ కార్డును ముఖ్యంగా దేశవ్యాప్తంగా 2025 ఈ సంవత్సరంలో వృద్ధులకు ఆర్థిక సహాయం, వైద్య సేవలు, ప్రయాణ రాయితీలు, చట్టపరమైన సలహాల కోసం మనకి ఏర్పాటు చేయడమే జరిగింది. ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోగలరు అని చెప్పి కూడా మనకి రాష్ట్రపతి చెప్పినట్టుగా చూస్తున్నాం. అదేవిధంగా డిజిటల్ అరెస్ట్ విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి, సో ముఖ్యంగా శాంతి భద్రతల విషయంలో కూడా మనకి అన్ని నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాలకి ఆదేశించింది. Thanks for watching. Nice state work.